రిపోర్టర్లకు ఒకసారి ఇప్పుడు దీన్ని మొత్తం ఎన్ని ఇచ్చినాం అనేది సారు మీకు వివరంగా చెప్తాడు. దయచేసి అది కొంచెం రాని సోదరులకు కూడా మీరు అందజేయాలి.
ఒకటి సార్, ఒక్క నిమిషం సార్. ఈ ఎవరైతే సీఎంఆర్ చెక్కులు తీసుకున్న వారు వారి వారి
మరి మీరు మీ గ్రామంలో ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు అయితే సీఎంఆర్ చెక్స్ సహాయ నిధి గవర్నమెంట్ ముఖ్యమంత్రి సహాయ నిధి డబ్బులు ఇప్పిద్దాం. మీరు ఏవైతే మనం చెక్కులు ఇస్తున్నామో మీరు దయచేసి అందరికి కూడా మాకు ఫలానా వాళ్ళు జువ్వాడి నరసింహరావు గారు మా నాయకుల ద్వారా మాకు డబ్బులు ఇప్పించారని మీరు గ్రామంలో చెప్పాలి. ఇచ్చిన చెక్కులను ఇప్పుడు మీరు గ్రామ ఏ
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సార్ మీరు అన్నట్టుగా మేము తెలుసుకున్న సార్, మేము ఎమ్మెల్యే ఉన్న విలేజ్లలో కూడా ఇన్ని చెక్కులు ఇస్తలేరా అని తెలిసింది సార్. మరి మీరు అక్కడ మీ మీకున్న పరిచయాలను బట్టి సార్ మీరు చెక్కులు తొందర తొందరగా పంపిస్తుర్రు సార్. ఈ కష్టాలల్లో మీరు ఇచ్చే ఈ డబ్బులు సార్ వాళ్ళకు.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి అనారోగ్య కారణాల వల్ల ఇబ్బందులు పడి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మరి వారి ఖర్చులను సీఎంఆర్ నిధులకెళ్ళి కొంత ఖర్చు అయిన భాగం ప్రభుత్వం భరించి మీ అందరికి కూడా అందచేయడం జరిగింది. దయచేసి మీరు గమనించాలి, ఇంతగానం చెక్కులు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో రాలే. ఈసారి మల్లాపూర్లో ఇది మూడోసారి మనం చెక్కులు పంచడం, నాలుగోసారి నాలుగోసారి మరి ఎప్పుడు కూడా పంచినప్పుడల్లా కూడా పెద్ద ఎత్తున పంచుతూ ఉన్నాం. ఇప్పుడు మొత్తం నలభై తొమ్మిది మందికి మల్లాపూర్ మండలంలో, మల్లాపూర్ పట్టణంతో సహా మల్లాపూర్ మండలంలో నలభై తొమ్మిది మందికి చెక్కులు మంజూరు చేయడం జరిగింది. అందరికంటే ఎక్కువ సిర్పూర్ గ్రామంలో ఏడుగురికి చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా అన్ని కలుపుకుంటే పదిహేడు లక్షల పదహారు వేల ఐదు వందల రూపాయలు మరి మల్లాపూర్ మండలకు మండలంకు ముఖ్యమంత్రి సహాయం ఇవ్వడం జరిగింది. సిర్పూర్ ఒక కేవలం సిర్పూర్కు రెండు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు మనం సిర్పూర్కి ఇచ్చాం. ఇలాంటి మరి అనుకోని సంఘటనలు జరిగితే ఏదైనా హాస్పిటల్ అడ్మిట్ అయితే అనారోగ్య కారణాల వల్ల మీరు మీ ఊరి గ్రామ నాయకులను అడిగి ఆ బిల్స్, ఒరిజినల్ బిల్స్ పెట్టుకుంటే మీ అందరికి కూడా నా వంతు సాయం చేస్తానని తెలియజేస్తూ, ఎందుకంటే ఇక్కడ మండల నాయకులు ఉన్నారు, జలపతి రెడ్డి గారు ఉన్నారు, మండల ప్రెసిడెంట్ శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, మరి మండల నాయకులు రాజన్న గారు ఉన్నారు, అదేవిధంగా గ్రామ అధ్యక్షులు ఉన్నారు. మరి ఇక్కడ అందరికి కోఆర్డినేట్ చేస్తూ ఉన్నాడు నందు ఉన్నాడు. ఇక్కడ ప్రతి ఒక్కరికి.